వాసుదేవాయ దేవకీ నందనాయ చ నంద గోప కుమారాయ నమో నమ అద్భుతమైనటువంటి శ్రవణమైంది కీర్తనం రెండు అయిపోయినాయి ఇప్పుడు గుర్తుపెట్టుకోండి వినుకుంటూనే బ్రహ్మాండంగా కీర్తన దేశం శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం చిరదేంటి ఆత్మ నివేదనం కాబట్టి ప్రతి ఒక్కరు మనం ప్రశ్నలు చేసుకోవాలంటే భజనలో కూర్చున్నప్పుడు మనం ఏ మెట్టు ఉన్నాం మనం ఇంకా శ్రవణం దగ్గరనే ఉన్నామా కీర్తనం పోయినామా లేదా కీర్తనం పోయినాక నెక్స్ట్ స్మరణానికి పోయినా ఒక్కొక్క మెట్టు పైకి పోయినా కొద్ది కూడా మన లోపల ఆరు దొంగలు ఉంటాయి అందరిలో ఉంటాయి గుర్తుపెట్టుకోండి మనలో అన్ని లేదు లోపల ఉంటాయట వాటిని ఏమంటారు అంటే శత్రువులు అంటారు బయట శత్రువు మనం కనబడతాడు ఈ శత్రువులు మనం కనబడరు ఎట్లా కనబడతారు అప్పుడప్పుడు మన చేష్టల వల్ల కనబడతారు మన చేష్టల వల్ల ఆ శత్రువులు ఏవి అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఎవరైతే ఇది దాటారో వాళ్ళు సరిగ్గా మోక్ష ప్రాప్తి పోయేటువంటి అవకాశం వాడు మనం ఇంకా జీవితం ఇప్పటికే ఎన్ని అయిపోయిందో కొందరు యాభై ఏళ్ళు అయిపోయింది కొద్దిసేపు కూర్చున్నాం కొందరికి మోకాళ్ళను నప్పులు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి తప్పదు ప్రతి ఇంట్లో మూడు రోగాలు గ్యారంటీ ఉన్నాయట ఏమున్నాయి మోకాళ్ళను పురుషు గరు బీపీ ఎందుకంటే మనం చెప్తే ఎవరు విన్నారు కదా మనం చెప్పినాం అయ్యా వారంలో ఒకసారి భజన చేయండి అని మనం చెప్పిన మన మాట ఎవరు వినరు కానీ ఇదే మాట ఇప్పుడు హూ వాళ్ళు చెప్తున్నారు డబ్ల్యూహెచ్ఓ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తున్నారు ఏమంటే అయ్యా ఈ భజనలు లేకనే ఈ విధంగా భారతదేశంలో అందరికీ వస్తున్నాయి ఇంతకు భజనలు బాగా చేసేవాళ్ళు మన వాళ్ళు భజన లోపల ఆ కాన్సెప్ట్ పెట్టారమ్మా కాబట్టి మనం ఖచ్చితంగా రోజు మన ఇంట్లో చేసుకోవాలి కనీసం అవకాశం ఉన్నప్పుడు ఇటువంటి అవకాశం పది మంది కలుసుకోవాలి దేవాలయంలో మాత్రం మన వంతు ఇక్కడ దగ్గర హాజరు చేస్తుండాలి స్వామికి స్వామి నీ దగ్గరకు వస్తున్నాను ఈ వారం అని చెప్పేసి ఇట్లా చేస్తే చాలు మీరు రెండు ముప్పటికి చాలా మందికి అనుభవంలోకి వచ్చి ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఇట్లా ఇక్కడ కుట్టండి ఇట్లా కుట్టడం వల్ల మనలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి మన లోపల నాడులో కలిసి వస్తారమ్మా అది భజన భజన అంటే టైం పాస్ చేసే భజన కాదు గుర్తుపెట్టుకోండి చేతులు శివుని పూజింపడేని నోరు నువ్వంగా హరికీర్తి నుడువడేని దయయు సత్యంబు లోనుగా తలుపడేని తలువ తల్లుల కడుపు కడుపుచేటు కాబట్టి ఈ యొక్క పద్యం మన కొరకే ఉంది మనం భజనలో కూర్చున్నప్పుడు మాత్రం దయచేసి మనం సాధ్యమైనంత వరకు పక్క విషయాలు పక్కకు పెట్టేతాం ఇక్కడికి వచ్చినామంటే ఒకటే మౌన భాష అందుకే ఇట్లా ఇట్లా అంటే నాది నా దిక్కు చూడాలంటే ఏం లేదు ఎందుకంటే మన కంట్రోలింగ్ పాయింట్ లేకపోతే ఎటు పోతున్నామో మనకి అర్థం కాదనమాట చివరికి వేస్తే అయ్యా ఇంత మూడు గంటల నాకు అవకాశం రాకపోయా చూసారా తప్పేం కాదు మీరు ఆల్రెడీ పాడారు మీకు అవకాశం అంటే ఏంటి మీరు ఒక్కరికి అవసరం లేదు ఇంత కలిసి పాడారు కదా కంటే ఈ భావన మనకు రావాలి భజన లోపల కాబట్టి ఈ యొక్క ఈర్ష ద్వేషము ఇవి చాలా వస్తున్నాయి నెలమెల్లగా వాటికి దూరంగా ఉండాలంటే భజన కాన్సెప్ట్ మనం పట్టుకుంటే బాగుంటుంది కాబట్టి రోజు భాగవతం లోపల మనము దాదాపు పద్దెనిమిదవ భాగానికి వచ్చాము ఇప్పటి దేవాలయంలో కుదిరి ముందు వస్తున్నాం అంటే మూడు స్కందాలు పూర్తి చేసుకున్నాం నాలుగో స్కందంలో మనం మొన్నటికే మనకి ఏమైపోయిందంటే దక్షయజ్ఞం పూర్తి అయిపోయింది నాకు ఇప్పుడు ఈ రోజు అద్భుతమైనటువంటి విషయాన్ని కేవలం పది నిమిషాల్లోనే మేము మొదలు పెట్టాలి రామాయణం అంతా చెప్పాలంటే మూడు మాటల్లో చెప్పొచ్చు కూడా మూడు గంటలు చెప్పొచ్చు ముప్పై రోజులు చెప్పొచ్చు ముప్పై సంవత్సరాలు చెప్పచ్చు రామాయణం ఒకటే మన పెట్టుకోండి ఆ మూడు మాటలు ఏవో మీకు తెలుసు కట్టే కొట్టే తెచ్చి రామాయణం అయిపోయింది ఏం కట్టే అంటే దానికి వెనుకాలా చెప్పుకుంటూ రావాలి కథ అంతా కూడా వాళ్ళది కట్టే వరకు తీసుకొని రావాలి ఎవరిని కొట్టే రావణావాసని కొట్టే దాని కథ అంతా మనకు నాకు కాబట్టి మన పెద్దవాళ్ళు ఎట్లా అవకాశం ఉంటే అట్లా మనం వందలు పెట్టారు కాబట్టి దాన్ని వాడుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు ధ్రువ మహారాజు చరిత్ర మనం వినబోతున్నాం నిజానికైతే ఇక్కడ మీకంటే మీ పిల్లలు ఉంటే బాగుండేది రోజు అంటే వాళ్ళలో కూడా ఈ కథ ఇప్పుడే నాటుకుని ఉంటే ఇంక మనం పెద్దగైన తర్వాత మనం వాళ్ళ గురించి బాధపడే అవసరం మనకు ఉండేది కాదనమాట కాబట్టి మనం ప్రయత్నం చేద్దాం ఇంటికి పోయినాక మన పిల్లలతో ఈ విషయం చెప్పే ప్రయత్నం తెలుసు ఆయన స్మరణ చేస్తున్నాను నేను మనకు స్వయంభూ మను ఉండేవాడు ఆయన యొక్క భార్య పేరు శతరూప వాళ్ళకు ముగ్గురు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఇంతవరకే కథ జరిగిపోయింది మనం తర్వాత మనప్పుడైనా మిగతా వాళ్ళు గుర్తు చేద్దాం ఆ ఇద్దరు అబ్బాయిల్లో ఒక అబ్బాయి పేరు ప్రియవ్రతుడు రెండవ అబ్బాయి పేరు ఏం పేరంటే అంటే ఇప్పుడు ఈరోజు మనకు కావాల్సిన వ్యక్తి ఆయన ఎవరు అంటే ఉత్తాన పాదుడు ఉత్న పాదుడు ఈ ఉత్న పాదుడికి ఇద్దరు బాధ్యతలు పెద్దమ్మ పేరు సునీతి చూడండి పేరు ఎట్లా పెట్టాలి మనం పిల్లలకు రకరకాల పేర్లు పెడుతున్న పేరు ఒక అర్థం ఉండాలి నా పేరు పెట్టారు మా నాన్నగారు అరిందం కుమార్ అని పెట్టారు చాలా మంది వెళ్తారు సార్ తప్పు రాస్తున్నారు పేరు మధ్యలో వీ పెట్టండి అరవింద్ కుమార్ ఉంటుంది అని చెప్పేసి కాదయ్యా అని ప్రతి ఒక్కరికి ఇప్పటికీ వేల మందికి చెప్పాను సమాధానాన్ని సార్ ఏంటి సార్ ఇది లేదు ఒక్కసారి కృష్ణ సహస్రనామాలు అయ్యా కృష్ణ సహస్రనామాలు తీయండి రాముని యొక్క గుణాలు తీయండి బ్రహ్మ రామాయణం తీయండి దాంట్లో రామునికి ఏముందంటే అరిందమాయ నమహ ఉంది రామునికి కృష్ణునికి ఏముంది అరిందమాయ నమహ ఉంది హానా అంటే అది కూడా చెప్పాలి వాళ్ళు ఆ మా నాన్నగారు ఎందుకు పెట్టారంటే అరిందముడు అంటే అరే అంటే శత్రువులు అంటే శత్రువులు ఉన్నా సార్ ఎస్ అందరికీ ఉంటారు ఇక్కడ ఉన్నారు లోపట మా నాన్నగారు విషయాలు నాకు ఎప్పుడు అనిపిస్తుంది మా నాన్నగారు ఎంత ఆలోచించి పెట్టారో కానీ ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పారు అందరు మన బ్యాంకు పోతే సార్ అర్థమైతే లేదు చెప్పండి సార్ ఏంటి అంటే అప్పుడు చెప్ చెప్తున్నాను అరే ఇంత అర్థం ఉందా ఇట్లా ఎంతమందికి చెప్పానో అర్థం అప్పుడు వాళ్ళు దాన్ని సరి చేసుకుంటున్నది ఏంటంటే ఓహో మాలో కూడా ఈ దొంగలు ఉంటాయి కదా దాన్ని సరి చేసుకోవాలి అంతకుముందు ఆ బ్యాంక్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఆఫీసర్ ఏదో విషయం పోతే విసుకున్నాడు ఎప్పుడు ఇది విన్నాడో సార్ ఇప్పుడు అర్థమైంది సార్ బిసుకోకూడదు సార్ అంటే మార్పు వచ్చిందే లేదా చెప్పండి కాబట్టి ఈ విధంగా మనం అడుగడుకు అడుగడుకు మనం పేర్లు అందుకు పెట్టాలి కాబట్టి ఆయన ఉత్తాన ఇద్దరు భార్యలు పెద్దమ్మ పేరు సునీతి చిన్నమ్మ పేరు సురుచి అర్థమైపోయింది మీకు సురుచి ఎవరైతే ఈ యొక్క నాలుగో రుచికి అలవాటు పడతారో అయిపోయింది మన జీవితం అక్కడికి క్లోజ్ గుర్తుపెట్టుకోండి ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడితే నాలుక దెబ్బలు తినేది ఎవరు గీపు మాట్లాడేది అది కాబట్టి ఇష్టం వచ్చినప్పుడు రకరకాలుగా ఆ రుచి కొరకు రకరకాలుగా తండ్రి ఎన్ని చేసుకుంటదో మసాలాలు ఆయిల్స్ ఎన్ని వేసుకుంటదో అని బాధపడేది ఎవరు గడుపు కాబట్టి నాలుగు ఎవరైతే కంట్రోల్లో నియంత్రణ పెట్టుకుంటారో వాళ్ళు ప్రపంచాన్ని జయిస్తారు అనే విషయం పెద్దవాళ్ళు మనకు చెప్పారు ఆమె సురుచి ఈమె సునీతి ఈ ఆ వాళ్లకు ఈ సునీతికి ఒక కొడుకు ఆయన పేరే ధ్రోడు ధ్రువుడు సురుచికి ఒక కొడుకు ఆమె పేరు ఉత్తముడు పేరు బ్రహ్మాండమే పెట్టింది అతనికి నిజానికి అయితే ఉత్తముడు అని పెట్టింది కానీ ఆమె పేరు సురుచి అనే విషయం మనం మర్చిపోవద్దు అనమాట మీకు తెలిసిగా చెప్పేది మా పాత కథలే కదా ఇద్దరు భార్యలు ఉండే ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందంటే చిన్న భార్య మీద సహజం అది అట్లా ఆయన కూడా తప్పదు అది ఆయన కూడా లాంటి వ్యక్తి చిన్న భార్య మాత్రమే చిన్న భార్య కొడుకు మీద కూడా ప్రేమ ఉంది కానీ పెద్ద కొడుకు మీద ప్రేమ ఉంది పెద్ద భార్య మీద ప్రేమ లేకపోవచ్చు కొడుకు మీద మాత్రం తప్పకుండా ప్రేమ ఉంటుంది అది కొడుకు ఎవరంటే సాక్షాత్తు ఈ భర్త రూపమే కొడుకు రూపం తీసుకుంటాడు అది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఎవరైనా కొడుకుని ఇబ్బంది పెడితే అనుకోవాలన్నమాట అంత మొత్తం జన్మలో తీర్చుకు కొడుకు రూపంలో వస్తాయట అది కూడా అవకాశం ఉంది అనమాట మనం ఉంటాం ఏం చేయాలి సార్ చేస్తున్నాడు అంటే అంతకు ముందు చేసిన పరిధి ఉంది ఆయన అని చెప్పేసి అది తీర్చుకోవాలి కదా అట్లా అని చెప్పేసి అందరు ఇట్లా ఉండరు సమాజంలో ఇట్లా ఉంటారు కాబట్టి ఆ విధంగా వీళ్ళు పిల్లలు కొద్దిగా పెద్దగారు అప్పుడు వీళ్ళ వయస్సు ఎంత అంటే ఐదు సంవత్సరాలు చిన్న పిల్లలు పాపం మరీ పెద్దగా ఏం కాలేదు అప్పుడు ఒకసారి ఆ సురుచి కొడుకు వచ్చేసి ఏం అంటే ఉత్తముడు ఆ ఎవరు సుతాను ఆయన ఒక సింహాసనంలో కూర్చుంటే ఆ తోడ మీద వచ్చేసి ఆ పిల్లవాడు ఎవరు సురుచి కొడుకు వచ్చి కూర్చున్నాడు కూర్చుంటే తండ్రి తొడ మీద కూర్చుంటే తండ్రికి ఎంత ఆనందమో పిల్లవానికి అయితే సామ్రాజ్యం ఏంటంటే ఆనందం పిల్లవానికి మా నాన్నగారి దగ్గర కూర్చున్నానని చెప్పేసి గుర్తుపెట్టుకోండి అప్పుడు లోపలికి వెళ్ళి వీడు వచ్చాడు ఎవడు ధృవడు పెద్ద భార్య కొడుకు వచ్చాడు వచ్చి చూసి మాకు కూడా అనిపిస్తుంది పిలవాడే కదా ఏం కూడా కూర్చోవాలని చెప్పేసి పోయి కూర్చోకపోతే వెంబడే ఈ రాజు పక్కన ఉన్నది ఎవరు సురుచి సురుచి ఉంది సునీత లేదు ఆయన భయం కాబట్టి ఆయన ఈయనకు భయం ఈయనంటే ఆయనకు భయం కాదు ఆమె అంటే ఆయన అంటే ఈయన భయం ఒక్కసారి పిల్లవాడిని నెట్టేశాడు కింద పడి పాపం చిన్న పిల్లవాడు కింద పడి అర్థం కాదు ఎందుకు నెట్టేశాడు నాన్నగారు అప్పుడు లేచి చూస్తే కళ్ళకల్లి నీళ్లు గారుతున్నాయి ఆ బాధకు అప్పుడు సురిచి అంటుంది ఒరే నాయనా ఇక్కడ ఊర్చోవాలంటే నీవు అదృష్టం అందులో కావాలరా ఏమదృష్టం అదృష్టం తెలసాగి ఉంది ఆ కడుపులో పుట్టింటే ఆ అదృష్టం నీకు వచ్చేదిరా పొరపాటు నేను బాబో సంతి అంటారా సంతి అంటారా ఏమంటారు ఆమె కడుపులో ఉంటా కదా కాబట్టి నీకు అదృష్టం లేదు పోరా అని చెప్పి ఆ పిల్లవానికి ఏమర్థమవుతుంది ఐదు సంవత్సరాల పిల్లవానికి ఏడ్చుకుంటూ ఎవరు దగ్గరిపోయాడు పోయాడు ఎవరు తగ్గిపోతారో అమ్మ జరిగిపోయాడు అమ్మ జరిగిపోతే ఇక్కడ మనము స్త్రీల యొక్క రకరకాల ఎట్లా ఉందో దృష్టికోణం అర్థం చేసుకోవాలి ఇంకోరు ఇంకోరు అయితే ఫైటింగ్ ఫైటింగ్కి వస్తారు నా కొడుకుని నీవు నెట్టేస్తావా అని చెప్పేసి ఆమె సునీతి ఆమె మాటలో చేతలో కూడా ఎంతో అద్భుతం ఉంటది కాబట్టి ఆమె దగ్గర తీసుకొని ఏం నాన్న నీకు చిన్నమ్మ దొబ్బేసిందే చిన్నమ్మ దొబ్బేసి చిన్నమ్మ మీద గోపొస్తుందే గోపడ్డదురా తిన తల్లి అన్న తల్లి అన్న ఒకరేరా తల్లి పాటని చెప్తున్నదమ్మా పిల్లవాడు ఇంటికి వచ్చినే ఏడుస్తాడు ఏడుసారి తల్లి మనసు తల్లి మనసు కరిగిపోయి ఎవరు కొట్టారు స్కూల్లో టీచర్ కొట్టారు పద పోద ఇప్పుడే పోదమ్మ అని చెప్పేసి పెద్ద రామాయణం కానీ ఒక్కసారి ఆగి ఎందుకు కొట్టారు ఏంటి నువ్వు ఏమైనా తప్పు చేశావా అడిగే పరిస్థితి అప్పుడు పిల్లవానికి ఏమవుతుందండి ఓ ఇంకా నాకు ఏమైనా సరే మా అమ్మ నాన్నలు వస్తారు అంటే చదువు వస్తుందా అండి కనీస గుణాలు కూడా రావు కాబట్టి తల్లిదండ్రులు గమనించాలమ్మ ఏ ఉపాధ్యాయులు ఎవరు ఉంటారు నేను కాదను ఐదు వేలు సమానం ఉంటాయా ఎక్కువ ఇబ్బంది అవుతుంది కాదని కాదు కానీ సాధ్యమైనంత వరకు తొంభై తొమ్మిది శాతం ఏంటంటే పిల్లవాడు చెడు మార్గంలో పోతుంటే పట్టి లాగే రాకపోతే రాడు పిల్లవాడు మనం చిన్నప్పుడు దెబ్బలు తినలేదమ్మా దెబ్బలు తిన్నందుకే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాం కానీ మన పిల్లలకు దిగబడినిస్తున్నామా తెప్ప కాదు మాట పడనిస్తలేము అమ్మో నా పిల్లవాడు ఇది ఎంత సుఖమార్తం గమనిస్తావో వాని జీవితం అంతా సర్వనాశనం చేసినట్లే గుర్తుపెట్టుకోడు కాబట్టి ఆమె చెప్పింది నాన్న అట్లా కాదు ఏం చెప్పింది ఆమె ఇంకోటి చెప్పింది ఈ మరి తల్లి నీవు ఆ శ్రీహరిని ప్రార్థన చేయకో చేస్తే కనీసం నెక్స్ట్ వచ్చే జన్మలో నా కడుపులు పుట్టాయేమో నీవు అని చెప్పి చెప్పింది ఆహా ఎంత మంచి మార్గం చూపించిందిరా నీ పిన్న తల్లి చూసారా ఈ తల్లి ఇది సునీతి మాట అది సురుచి మాట ఇది సునీతి మాట అని చెప్పేసి నాయన నీ ఉండక నీ వినబడి నారాయణని యొక్క తపస్సు చేసి వెళ్ళిపోవని చెప్పేసి ఐదేళ్ళ పిల్లవాడు ఎప్పుడైతే అని అంటే నేను పోతే నారాయణ వినబడతాడా నీ ప్రయత్నం చేయను నాన్న అయిపోయా అట్లే బయటికి పోతున్నాడు అండి ఏదో సినిమాకి పోతున్నాడు బయటికి వెళ్ళిపోతున్నాడు ఎక్కడ పోతున్నాడో తెలియదు ఎట్లా ప్రార్థన చేయాలో తెలవదు తపస్సు తెలవదు ఏం తినాలో ఏం అర్థం కాదు పోతున్నాడు నా పిల్లవాని దృష్టి ఇక్కడ ఉంది నేను నారాయణుని పట్టుకోవాలి కాలు పట్టుకోవాలి పట్టుకోవాలని చెప్పేసి భగవంతుని కాలు పట్టుకోవాలని బయలుదేరా బయలుదేరి పోతూ ఉంటే మళ్ళీ మధ్యలో కూడా గురువు వచ్చారు చాలా మంది గురువు అనే పదాన్ని సులభంగా పడతారమ్మా గుర్తు గుర్తుపెట్టుకోండి గురువు అంటే ఆయన గురువు అంటే మనకంటే పెద్ద ఆయన మనం లఘు మనం చిన్నవాడ గుర్తుపెట్టుకోండి గురువు ఆ స్థానం ఇవ్వాలి కాబట్టి ఆ గురువు గారు ఎవరు నారద మహర్షి వచ్చాడు ఒరే నాన్న ఇక్కడికి పోతున్నావు నీవు నేను అక్కడికి అడవికి పోతున్నా ఎందుకురా నేను నారాయణ పట్టుకోవాలి ఒరే నాయన ఎంతో మందికి గడ్డాలు పెరిగిపోయినరా తపస్సు చేసి ఆయన కనబడలేదు ఎవరికి నీవికేం కనబడతాడు ఆయన లేదంటే నేను ఎటువంటి సాధిస్తాను అంటే పరీక్ష పెట్టాడు ముందు పరీక్షలో నెగ్గాడు వాడు నెగ్గిన తర్వాత అప్పుడు చెప్పాడు అనమాట ఆయన నీకు ఒక మంత్రం ఇస్తున్నారా అది ద్వాదశాక్షర మంత్రం అందరూ మనసులో పెట్టుకోవచ్చు ఓం నమో భగవతే వాసుదేవాయ దీంట్లో పన్నెండు అక్షరాలు ఉంటాయమ్మా మన పిల్లలకు నేర్పాలి మన లేకపోతే రాత్రిని గుర్తుపెట్టుకోవాలి ఆ మంత్రం ఇచ్చి నాన్న నీ వెళ్ళి ఇక్కడ దగ్గరలోనే యమునా నది ఉంటుందిరా కాబట్టి యమునా నది ఒడ్డులో నీవు అక్కడ స్నానం చేసి నీవు తపస్సులో ప్రారంభించు అని చెప్పేశాడు ఐదు సంవత్సరాల పిల్లవాడు అడివంటి తెలియదు తిండి ఇక్కడ దూరంతో తెలియదు వెళ్ళిపోయాడండి అంటే మన పిల్లలకు చిన్నప్పుడే మనం అటువైపు దృష్టి పెట్టగలిగితే లక్ష్యం వైపు దృష్టి పెట్టించగలం మనం ముందే ఫిక్స్ చేస్తాం నువ్వు డాక్టర్గా అప్పుడే ఎందుకు డాక్టర్ వాడు ముందు మార్కులు మనిషి రాని మొదలు కావానికి తర్వాత మనము ఒక్కటి పెట్టుకొని మనలో లేని ముందు కూడా చెప్పాను మళ్ళీ మళ్ళీ మీరు అప్పుడు లేరు కాబట్టి చెప్తారా గుర్తు చేస్తున్నాను మనలో లేని గుణాలు పిల్లల్లో మీరు కోలకు మీరు ఉదయం ఆరు గంటలకు లేవరు ఏదో లేవాలరా వాళ్ళు చేస్తాడా ముందు మీరు లేవండి కాబట్టి మీరు ఏదైతే మంచి గుణాలు పిల్లల్లో కోరుకుంటున్నారో ముందు మనలో రావాలి కాబట్టి పిల్లలకు ఆలోచన ఎవరంటే మోడల్ ఎవరంటే తల్లి తండ్రేనమ్మా మీ చేతిలో పద్దెనిమిది గంటలు ఒక ఆరు ఏమో స్కూల్లో ఉంటాడు అంతే మిగతా టైం అంతా మీ చేతిలో ఉంటాడు కాబట్టి మనం ఎంత సమయమో ఎంతవరకు ఇది టెన్త్ క్లాస్ వరకేనమ్మా తర్వాత అక్కర్లేదు టెన్త్ క్లాస్ లో వాడు పూర్తిగా తయారైపోతాడు శిల లాగా శిలా శిల్పంలా తయారైపోతాడు వాడు టెన్త్ క్లాస్ వరకు టెన్త్ అయిన తర్వాత అవసరం లేదు వాడికి విచక్షణ జ్ఞానం వస్తుంది వాడు వెళ్ళిపోతాడు కాబట్టి టెన్త్ క్లాస్ వరకు మనం జాగ్రత్తగా పడకుండా చిన్న వయసులో తీసుకుపోయి హాస్టల్లో పడి మనం మన ఇబ్బందులు మనకు ఉండొచ్చు కాదు ఎవరికో ఎవరికి సంపాదన వాడుకు చెడిపోతే ఇంకా సంపాదన వదికం నాకు అర్థం కాదు కాబట్టి ఇక్కడ ధ్రోనికి అటువంటి ఆలోచన వచ్చి వెళ్ళాడు నదిలోకి వెళ్ళాడు స్నానం చేశాడు తపస్సు చేస్తూ కూర్చున్నాడు అక్కడ ఏం దొరుకుతాయి అదిలో పట్ల ఆకులు అలాలు మామూలు కాయలు ఉంటాయి అవి తినుకుంటూ చేశాడు అట్లా ముందు ఒక నెల స్టార్ట్ అయింది నెక్స్ట్ తినడం బంద్ చేశాడు కేవలం నీళ్లు తాగడం మొదలు పెట్టాడు నీళ్లు కూడా బంద్ చేశాడు నెక్స్ట్ వాయు భక్షణం గాలి మాత్రమే పీల్చుకుంటూ అది కూడా బంద్ చేశాడు అది కూడా ముందు మూడు రోజులు ఒక్కసారి నెక్స్ట్ ఇది అందరికీ సాధ్యం కాదు ప్రాణాయామం వల్ల వస్తుంది అది అందరికీ సాధ్యం కాదు మనం ఎంబడి ప్రాక్టీస్ చేస్తే మనం కింద పడిపోతాం పోతాం గుర్తుపెట్టుకోండి మనం కొద్దిసేపు లేకపోతే వాయువు లేకపోతే చూసాం మనం ఎంతమందికి ఇబ్బంది అయింది కరోనా లోపల వాయువు వాయువేది వేరేం కాదు గుర్తుపెట్టుకోండి కొద్ది ఆగేసరికల్లా మనకు వెంటిలేటర్ ఆ పెద్ద తర్వాత ఇంకా వేరే లీటర్ అయిపోతుంది మన పరిస్థితి కాబట్టి ఆ విధంగా భగవంతుడు ఆ ప్రయత్నం చేస్తూ చేస్తూ చివరికి ఏ పరిస్థితి వచ్చాడంటే అంటే కూడా వదిలేసేసి కేవలం కాలి యొక్క బుటల వేలు మీద మీదనే నిలబడి ఒకటే కాలు మీద నిలబడి ఆయన స్వామిని ప్రార్థన చేస్తున్నాడు చేసినంగా అప్పుడప్పుడు కాలు నొప్పి అయిందట కాలు మారుస్తూ ఉంటే ఎప్పుడైతే కాలు మార్చాడో అటువైపు బరువు ఆయన బరువు ఆ తపస్సు బరువుకు భూమి అందరికీ ఉరిగిపోయిందట ఉరిగిపోయేసరికి అందరూ దేవతలు వాళ్ళందరూ అందరు గోలబెట్టి ఏమైంది ఏమైందని చూస్తే పిల్లవాడు వెంబడి ఎవరి దగ్గర పోవాలి ఫస్ట్ ఇంద్రుని దగ్గర పోవాలి ఇంద్రుని పని ఏంటి తపస్సును భంగం చేయాలి ఆయన పని అదే ఎందుకంటే ఆయన సీటు పోతుంది ఆయన బాధ ఎప్పుడు ఇంద్రుని దగ్గర పోతే ఆయన ఇది నేను పెద్దవాళ్ళు ఏమో ఎవరినో పంపించి వాళ్ళ యొక్క తపస్సు భంగం చేస్తా ఆ చిన్నపిల్లవాడికి ఎవరిని పంపాలి నేను ఎవరి మాట వినే పరిస్థితే ఆ పిల్లవాడు చాలా మొండిగా గట్టిగా ఉన్నాడు పిల్లవాడు మంచి విషయంలో మన పిల్లలు మొండిగా ఉండాలమ్మా మంచి విషయాల్లో చెడ్డ విషయాల్లో పట్టు వదిలిపెట్టాలి ఇది మనం అలవాటు చేయాలి పిల్లలకు అప్పుడు ఆ విధంగా ఇన్ తర్వాత సాక్షాత్తు శ్రీమన్నారాయణ నారాయణ దగ్గరికి పోయి పెట్టారు స్వామి నీవే దిక్కుంకి ఎవరు లేదు అని చెప్పేసి అప్పుడు ఆయన తప్పకుండా చింత చేయకండి అని చెప్పేసి ఆయన కావడము వచ్చిన తర్వాత ఆయన దర్శనమైంది ఎట్ల అయింది శుక్లాంబరం విష్ణు ఇది గణపతి ప్రార్థన కాదు విష్ణు ప్రార్థన మర్చిపోవద్దు గుర్తుపెట్టుకోండి శుక్లాంబరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నే ఇవన్నీ ఎందుకంటే నిన్ను కూడా స్వామి విఘ్నాలని తొలగిపోవడానికి నెక్స్ట్ అగజాన ఇది మనం గుర్తుపెట్టుకోవాలి ఆ విధంగా విష్ణు రూపం వచ్చేసరికి ఈ పిల్లవాడు అప్పుడు కళ్ళు తెచ్చి చూశారు చూసిన తర్వాత ఆహా స్వామి కనబడ్డవా స్తోత్రం చేయనికొస్తలేదు పిల్లవానికి చూసి చిత్రం ఏం చేయాలో స్థూతం చిన్న పిల్లవాడు కదండి పాపం ఐదు సంవత్సరాల పిల్లవాడు అప్పుడు ఎప్పుడైతే స్వామి యొక్క చెయ్య పిల్లవాడు అనేది పడిందో మనకి విద్యలన్నీ వచ్చేసినాయట అంటే మంచి వాళ్ళు పెద్దవాళ్ళు భాగవతులు మన ఇంటికి వస్తే మనం ఏం చేస్తామంటే పిల్లల్ని లోపడే స్థానం వేస్తాం రూమ్ లో ఎందుకంటే మన పాడైపోతుందని మన కర్మ అది మన పరిచయం చేయండి వాళ్ళతో కూర్చోబెట్టండి వాళ్ళు ఎన్ని విషయాలు చెప్తారో మనం చిన్నప్పుడు చూడలేదా కాబట్టి అది నేర్చుకోవాలి మన పిల్లలు మనం నేర్పాలి కాబట్టి అట్లా చెయ్యే శనికలు మొత్తము నా అప్పుడు అడిగాడు స్వామి అదే నాన్న నీకేం కావాలిరా నాకేం కావాలని నాకు పెద్ద పదవి కావాలి పెద్ద పదవి అంటే ఏందిరా తినా తిరగదు వానికి పెద్ద పోస్ట్ కావాలంటే ఒకటే వచ్చింది పెద్ద పోస్ట్ తో నేను మా ఇంటికి పోతే మా నాన్న అమ్మాడు కదా ఆయన నన్ను తొడ మీద కూర్చోబెట్టుకుంటాడు అది వాని కోరిక పంతటి మించి ఇంకేం లేదనమాట నాన్న ఇప్పుడు పెద్ద పోస్ట్ తీరువాడు నీకు నువ్వు ఇంటికి వెళ్ళిపోని మీ నాన్నవి యొక్క మనసు కూడా మారిపోతుంది అందరికి మీ మనసు మారిపోతుంది ఇంటికి వెళ్ళిపోవ్వు కొంతకాలం నువ్వు రాజ్యాలన చేయాలి చేసిన తర్వాత చివరికి నేనే వస్తాను నా వాహనం పంపిస్తాను నీకు వాహనం మీద తీసుకెళ్ళి ఇక్కడ నిలబడతాను నేను ధ్రువ మండలం ఉంది అంటే ధ్రువ మండలం ఇప్పటికీ ఒక తార ఉండదు ఆకాశంలో గుర్తుపెట్టిన ధ్రువ తార అది ఒక్కటి బాగా మెరుస్తూ ఉంటది అన్నమాట ఆ ధ్రువతార ఎవరంటే ఈ ధ్రోడే కాబట్టి నువ్వు కొంతకాలం అయినాక నేను తీసుకెళ్ళి ధృవ నిన్ను పెద్ద చేస్తా అని చెప్పి చెప్పిన తర్వాత ఇంటికి పోతాడు ఇంటికి పోయినాక అంతకు ముందు వ్యతిరేకత ఉన్నటువంటి తండ్రి మనసు మారిపోయింది కదండి వెంబడి వచ్చేసి కొడుకును ఆహ్వానించాడు సురుచిలో మార్పు వచ్చింది ఆ సురుచి కొడుకు ఉత్తముడు వాడు చిన్నపిల్లవాడు వానికి ఏం తెలుసు కానీ ఈ విధంగా రాజ్యపాలనంతా చేసి ధృవుడు చివరికి ధృవ మండలంలో ఆయన సరిగ్గా పాలన పూర్తి అయ్యేసరికి రెడీ ఉంది వాహనం బయట టైం కూడా అయింది వన్ ఓ క్లాక్ ఇప్పుడు కాబట్టి రెడీ వాహనం ఏమైంది అన్నపూర్ణ మాత కొరకు రెడీ అయిన సమయం కూడా అయ్యా అన్నపూర్ణ మాత రెడీ ఉందా లేదా రెడీ ఉందా ఎవరు రెడీ పోతాడు మహానుభావుడు శ్రీనివాస్ గారు దంపతులు ఎవరు వాడు మొత్తం మీద చాలా సంతోషం అమ్మ ఈ విధంగా ద్రోడు ద్రోని యొక్క కీర్తి అని చేస్తా నిద్రబడింది కాబట్టి పిల్లలకు మనము ఇవ్వాల్సినటువంటి వయస్సులో సంస్కారాలు లేకపోతే ఎవరిని పాపం అమ్మా తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు పుణ్యాత్ములు కాబట్టి మనకు అంత ఎంతో చెప్పారు ఈ భజనా వ్యవహారం ఇప్పుడు అడిగి చెప్పకుండా ఎంతసేపు అంటే మనకి పాఠాలు వస్తాయేమో జీవిత పాఠాలు రావు కాదు జీవిత పాఠాలు నేర్పాలంటే ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి కనీసం వారంలో ఒక రోజు ఏదో దేవాలయానికి మన కుటుంబంతో వెళ్లి మనం పిల్లలతో వెళ్లి ఒక గంట సేపు కూర్చోండి సాయంత్రం ఆరు నుంచి ఎవరు టీవీ చూడకూడదు ఆరు నుంచి ఎవడు కూడా పాఠాలు చదువుడు పిల్లలు కూడా ఎక్కడ ఉండాలి దేవాలయంలో ఉండాలి అట్లా మధ్య మధ్య మధ్యలో ఇట్లా ఇళ్ళలో కూడా అద్భుతంగా ఈ రోజు అద్భుతమైన విషయం మామూలు విషయం కాదు ఇది మొట్టమొదటి కార్యక్రమం అందరి పరంగా ఒక ఇంట్లో చేసే కార్యక్రమం ఇక్కడ నుంచి మొదలవుతుందిగా కాబట్టి ఏదన్నా మీరు భజన పెట్టుకోవాలనుకుంటే ఆదివారమే పెట్టుకోండి ఎందుకు సార్ ఆదివారం అంటే చాలా మందికి లోపల భయం కూడా ఇస్తుందమ్మో ఆదివారమా అయ్యో ఈ వారం మిస్ అయిపోతున్నామే ఏం మిస్ కాదమ్మా మనం గుర్తు పెట్టుకోండి జీవితమే మిస్ గుర్తు గుర్తుపెట్టుకోండి ఎప్పుడు అదే నా ఇంకా ఆలోచన మనం చెప్పండి కాబట్టి మనము మన ద్వారా ప్రయత్నం చేద్దాం ఒకసారి మార్పు రాదు ఇప్పటికే చాలా మందికి మీ ఇంట్లో గోపాలు వచ్చింటాయి మీకు కాదు ఇంట్లో గోపాలు వచ్చి ఉంటాయి అది మనం కూడా ఈ కార్యక్రమాలకు పోవాలం వేరే కార్యక్రమాలకు పోవాలి ఈ కార్యక్రమం పోవాలని చెప్పేసి మనం స్థిరంగా ఉన్నాం మనం బాగుపడదాం మన కుటుంబాన్ని బాగుపడతాం సర్వం శ్రీ కృష్ణార్